నమస్తే, welcome to special focus. ఒక్క అవకాశం అంటూ ఇండస్ట్రీలో అడుగుపెట్టి కలలను నిజం చేసుకోవాలని చాలా మందికి ఉంటుంది. పురుషుల సంగతి ఎలా ఉన్నా మహిళలు పరిస్థితులు ఇండస్ట్రీలో దారుణంగా ఉన్నాయి. అవకాశం కావాలంటే అవసరాలు తీర్చాలన్నది ఇండస్ట్రీలో ఓ షరతు. ఇది అఫీషియల్ కాకపోయినా అనాది కాలంగా ఇండస్ట్రీలో రహస్యంగా కొనసాగుతూ వస్తూనే ఉంది. అప్పుడప్పుడు కొందరు ఈ వ్యవహారంపై బహిరంగంగా బయటకు వచ్చి మాట్లాడినప్పుడే ఈ విషయాలపై చర్చలు జరుగుతుంటాయి. కొంతకాలం తర్వాత షరా మామూలే. ప్రస్తుతం టాలీవుడ్ లో johneymaster వ్యవహారం కలకలం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇటీవలే మలయాళం సినిమా రంగంలో మహిళల లైంగిక వేధింపులపై హేమ కమిటీ రిపోర్టు బయటకొచ్చింది. ఈ రిపోర్ట్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే ఈ రిపోర్టుపై కేవలం మహిళలే స్పందిస్తున్నారు. స్టార్ హీరోలు మౌనంగా ఉండటంపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అసలేంటి హేమ రిపోర్ట్? మలయాళం ఇండస్ట్రీలో ఏం జరిగింది తెలుసుకుందాం.
Don't wanna sleep in, 'cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tat up my chest. I'll never forget what it's like to be in debt. Been stabbed in the back bed, I'll show you what happens. Pass me the mic and I'll show you with action. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own. So fight and fight and die for the things you know you love. Do what you think is right and see life do what you want. So fight and fight and die for the things you know you love. Do what you think is right and see life do what you want. So give me all the scars, I'm a human being. Cover them with tattoos so you can't see. Knew it from the start, you had problems with me and the things I could be, I just wish I had seen. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let Go watch me turn this life into something that you could never own. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own. So fight and fight and die for the things you know you love. Do what you think is right and see life do what you want. So fight and fight and die for the things you know you love. Do what you think is right and see life do what you want.
కలెక్టివ్గా ఏర్పడి ప్రభుత్వానికి ఓ ఫిర్యాదును అందజేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగా 2017లో ప్రభుత్వం హేమా కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ పలువురిని ప్రశ్నించి ఆధారాలు సేకరించి 290 పేజీల నివేదికలను తయారు చేసింది. ఈ నివేదికను ఆగస్టు నెలలో ప్రభుత్వానికి అందజేసింది. ఇందులో బాధితుల వివరాలు, వేధింపులకు గురి చేసిన వారి వివరాలు కూడా పేర్కొన్నారు. ఇదే గత నెల నుంచి ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఎప్పుడైతే hemacomitteereport వెలువడిందో అప్పటి నుంచి వివిధ ఇండస్ట్రీల్లో వేధింపులకు గురైన మహిళలు బయటకొచ్చి ధైర్యంగా తమకు జరిగిన అన్యాయాన్ని బయటపెడుతున్నారు. మహిళా ఆర్టిస్టుల ఫిర్యాదు మేరకు పలువురిపై ఇప్పటికే పోలీసులు కేసులు నమోదు చేశారు. మరోవైపు కేరళ ప్రభుత్వం హేమా కమిటీ రిపోర్టుపై సిట్ని ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టేందుకు సిద్ధమైంది. సిట్ ఏర్పాటు కావడంతో తమకు న్యాయం జరుగుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు కేరళ మహిళా ఆర్టిస్టులు.
ఒక్క మలయాళం ఇండస్ట్రీలోనే కాదు, యావత్ భారతదేశంలోని వివిధ భాషలకు చెందిన చిత్ర పరిశ్రమలో ఈ లైంగిక వేధింపుల వ్యవహారం లోతుగా పాతుకుపోయింది. వీటిని సంస్కరించడం 1-2 రోజులతో పూర్తి కాదని, చట్టాలు కఠినంగా వ్యవహరించాలని సినీ విమర్శకురాలు రచయిత్రి శుభ్రా గుప్తా అన్నారు. దేశంలో సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉన్న ఏ నటి లేదా ఏ మహిళ టెక్నీషియన్ కూడా వేధింపులకు గురి కాకుండా సేఫ్గా ఉన్నాను అని చెప్పలేరని అన్నారు. ఈ నేపథ్యంలో johneymaster లైంగిక వేధింపుల కేసు బయటకు రావడంతో తెలంగాణ ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది. చాలా కాలంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో పలువురు నటీమణులు, టెక్నీషియన్లు కూడా ఇదే విధమైన వేధింపులకు గురవుతున్నారు. అవకాశాల కోసం ఆ వేధింపులను తట్టుకుని నిలబడుతున్నారు. అయితే టాలెంట్ను నమ్ముకున్న కొందరు తమ శరీరాలను అమ్ముకోవడానికి పెట్టలేమని చెప్పి ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. బయటకు వచ్చి ప్రశాంతంగా బతుకుతున్నామని కొందరు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగు చిత్ర పరిశ్రమలో తప్పనిసరిగా సంస్కరణలు తీసుకురావాలని, మీటూ, కాస్టింగ్ కౌచ్లకు పాల్పడకుండా చట్టాలను కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇదంతా ఒక ఎత్తైతే హేమా కమిటీ ఇచ్చిన రిపోర్టుపై మలయాళం సూపర్ స్టార్ మోహన్ లాల్, మమ్ముట్లు స్పందించారు. ఇండస్ట్రీలో చట్టాలను కఠినంగా అమలు చేసేందుకు మద్దతు తెలుపుతున్నట్లు పేర్కొన్నారు. ఈ రిపోర్ట్ మలయాళం ఇండస్ట్రీకి సంబంధించిందే అయినా ఇలాంటి వ్యవహారం అన్ని ఇండస్ట్రీలో ఉంది. ఆ సంగతి అందరికీ తెలుసు. కానీ ఈ రిపోర్ట్పై రజనీకాంత్, విజయ్ వంటి కోలీవుడ్ సూపర్ స్టార్ స్పందించకపోవడంపై సర్వత్రా విమర్శలు ఎదురవుతున్నాయి. అసలు ఈ రిపోర్ట్ గురించి తనకు తెలియదని రజనీకాంత్ చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రిపోర్ట్ గురించి తెలియదు అని సింపుల్ గా చెప్పి తప్పించుకోవడం సరికాదని మహిళా ఆర్టిస్టులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు బాలీవుడ్లోనూ పరిస్థితులు ఇలానే ఉన్నాయి. 2018లో తనుశ్రీ దత్తా మీటూ వ్యవహారం తరువాత కూడా అక్కడి పరిస్థితులు ఏమాత్రం మారలేదు. ఆమెకు మద్దతు లేకపోవడంతో హేమా కమిటీ ఎలాంటి రిపోర్ట్ ఇచ్చినా ఎలాంటి ఉపయోగం లేదని తనుశ్రీ దత్తా చెప్పుకొచ్చారు.
బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ కూడా దీనిపై స్పందించలేదు. మగువ లేనిదే ఇండస్ట్రీ లేదు, సినిమాకు గ్లామర్ మహిళలే, అటువంటి మహిళలను ఆట వస్తువులుగా చూడకూడదని, టాలెంట్ను బట్టి అవకాశం ఇవ్వాలనే డిమాండ్ పెరుగుతుంది. ఇండస్ట్రీలోని పెద్దలంతా కూర్చుని చర్చిస్తేనే ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నాకెందుకులే అని మౌనంగా ఉంటే ఇలాంటి రిపోర్ట్లకు విలువ లేకుండా పోతుంది.
అసలు ఈ కాస్టింగ్ కౌచ్ అనేది సినీ రంగంలోనే కాదు, ప్రతి రంగంలో మహిళలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యకు పరిష్కారం కోసం మహిళలు ముందడుగు వేయాలి అంటే ప్రభుత్వాలు ముందుకు రావాలి. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వాలు చొరవ చూపాలని కోరుకుందాం. ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వన్ టీవీ, ప్రతిక్షణం ప్రజల పక్షం.